హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to ammayigaariruchulu. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి sorakaya curry అండి. bottle gourd curry ఎలా చేశాను అనేది ఈ వీడియోలో అయితే చూపించాను. ఒకసారి అయితే వీడియో చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే మనం రెసిపీలోకి అయితే వెళ్దాం. దానికోసం అయితే ఒక చిన్నపాటి సొరకాయ అయితే తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ పోసుకొని పోపు గింజలు వేసుకున్న తర్వాత చూసారుగా, అవి కాస్త కలర్ చేంజ్ అయినాక సొరకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. వేసి బాగా ఒకసారి అయితే కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ కాస్త ఉడికిన తర్వాత మనం రెండు మీడియం సైజు లేదా చిన్న సైజు, ఒకటి పెద్ద సైజు అని ఏం లేదు, మీడియం సైజు టమాటా అయితే తీసుకొని కట్ చేసి ఇందులో వేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు బాగా ఉడికిన తర్వాత అందులోకి 2-3 వెల్లుల్లి దంచేసుకోవాలండి. దంచేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత చిటికెడంత పసుపు, ఒక స్పూన్ వరకు అయితే ధనియా పౌడర్, ఇంగువ వేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని కాస్త ఒక స్పూన్ టీ స్పూన్ అయితే సరిపోతుందండి కారం పొడి. టీ స్పూన్ వరకు అయితే కారం పొడి వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే పాలు మిరియాల పొడి అండి. పాలు మిరియాల పొడి వేసి వండితే sorakaya curry చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి రెసిపీని. చూసారు కదా, నెక్స్ట్ నేనైతే మిరియాల పొడి వేసిన తర్వాత కారం పొడి అయితే వేసాను. ఆ విధంగా కారం పొడి కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే మనం బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని కాసేపు అలా వదిలేయాలి. ఫ్యూ మినిట్స్ వరకు అయితే వదిలేయాలి. వదిలేస్తే మనకి కర్రీ మొత్తం ఉడికిపోతుంది. ఉడికిన తర్వాత మనకి నెక్స్ట్ ఇందులోకి మనం పాలు పోసుకోవాలి. అలా ఉడికిన తర్వాత నెక్స్ట్ అల్లం పేస్ట్ వేసుకొని పాలు పోసుకోవాలి. చాలా బాగుంటుందండి. ఒకసారి కర్రీ అయితే ట్రై చేయండి రెసిపీ. మీ friends, relatives, neighbours, family members ఎవరున్నా కూడా వీడియో అనేది షేర్ చేయండి. చూసారు కదా, అల్లం పేస్ట్ కూడా వేసిన తర్వాత బాగా ఒకసారి అలా కలుపుకొని నెక్స్ట్ కరివేపాకు వేసుకోవాలి. అలా కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇందులో పాలు పోసి వండితే కర్రీ బాగుంటుందండి. లేదు అనుకుంటే పెరుగైనా వేసుకోవచ్చు, బాగుంటుంది. నేనైతే పాలు పోసి వండుతా, సో కర్రీ బాగుంటుందండి. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. ఈ కర్రీ వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగా తింటారండి పిల్లలైతే. చూసారు కదా, ఈ విధంగా పాలైతే పోసుకోవాలి. పాలు పోసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలిపేసుకోవాలి.
అలా కలుపుకొని ఫ్యూ మినిట్స్ అయితే ఉంచాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు ఉంచాలి. ఉంచినట్లయితే మనకు కావాల్సినటువంటి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే sorakaya curry అనేది రెడీ అయిపోతుందండి. సో ఇది అండి ఈరోజు రెసిపీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్స్ మిరియాల పొడి, పాలు అండి. ఒకసారి అయితే మీరు కూడా ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఆయిల్ అనేది పైకి వచ్చేసింది కదా, కర్రీ రెడీ అయిపోయింది. సో ఇది అండి ఈరోజు రెసిపీ. నచ్చితే లైక్ చేయండి. Thank you all of you.